పోలీసులకు దొరికాడు. ఇతని మీద ఆ కేసు కూడా ఉన్నట్లుగా ప్రస్తుతం తెలుస్తుంది. కాబట్టి ప్రస్తుతానికి పోలీసులు ఈగల్ టీమ్ జాయింట్ ఆపరేషన్ చేసిన సంబంధించిన ఆ సందర్భం ఏంటి, ఎక్కడ అన్నది కూడా కొంత మనకైతే ప్రాథమిక సమాచారం రావాల్సింది. ఎందుకంటే గడిచిన కొద్ది రోజులుగా ఇటు ఈగల్ టీం స్థానిక పోలీసులతో కలిపి అవుట్స్కర్ట్స్ తో పాటు పబ్బులు, రిసార్ట్స్ వంటి ప్రాంతాల్లో కూడా, ఎందుకంటే నూతన సంవత్సర వేడుకలు దృష్టిలో పెట్టుకొని చాలా పకడ్బందీ ఆపరేషన్స్ చేస్తున్న నేపథ్యంలో తాజాగా ఎమ్మెల్యే ఆ కుమారుడు దొరకడం కూడా కొంత దీనికి సంబంధించి కూడా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో గంజాయి ఎవరు సప్లై చేశారు, ఏంటి, ఆ సుధీర్ రెడ్డితో పాటు ఇంకెవరైనా ఉన్నారు. ప్రస్తుతానికి సుధీర్ రెడ్డితో పాటు మరొక వ్యక్తిని కూడా పోలీసులు డిఎక్షన్ పంపిస్తున్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో ఆ పార్టీ సంబంధించిన వివరాలు అయితే మనకి ఇంకా తెలియాల్సి ఉంది.
ఎస్ కిరణ్, మరి ఇప్పుడు నెక్స్ట్ ఫర్దర్ యాక్షన్ ఏ విధంగా తీసుకునే అవకాశం ఉంది?
ప్రస్తుతానికి ఆ స్థానిక పోలీసులు ఈగల్ టీం కలిపి జాయింట్ ఆపరేషన్ చేసిన నేపథ్యంలో సుధీర్ రెడ్డితో పాటు మరొక వ్యక్తిని కూడా డిఅడిక్షన్ సెంటర్ కి పంపించడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా మత్తు పదార్థాలు సేవిస్తూ దొరికాడు కాబట్టి పూర్తి స్థాయిలో వీరికి గంజాయి కాకుండా ఇంకేమన్నా వీరి వద్ద మత్తు పదార్థాలు లభించాయా లేదా అనుకుంటుంది. ఎందుకంటే గతంలో కూడా ఇతడు రెండు సార్లు దొరికినట్లుగా చెప్తున్నారు కాబట్టి ఇది మూడోసారి కాబట్టి ఆ కన్జ్యూమర్ మాత్రమే చూస్తారు, లేకపోతే గంజాయి సప్లై చేస్తున్న వారికి ఇతనికి ఏమైనా సంబంధాలు ఉన్నాయా ఏంటి అన్న కోణంలో కూడా ఈగల్ టీం స్థానిక పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతానికైతే సుధీర్ రెడ్డితో పాటు మరొక వ్యక్తిని డి అడిక్షన్ సెంటర్ కు పంపించారు ఈగల్ టీం.
ఎస్ కిరణ్, అంటే అక్కడ ఎంత మొత్తంలో డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు? ఇప్పుడు ఏమైనా కేసు ఫైల్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా?
ప్రస్తుతానికైతే ఈగల్ టీం స్థానిక నార్సింగి పోలీసులు కలిసి ఈ జాయింట్ ఆపరేషన్ చేసినట్టుగా తెలుస్తుంది. కాబట్టి అంటే ఎంత మొత్తంలో గంజాయి ఉంది, ఇంకా లేకపోతే ఇతర మత్తు పదార్థాలు లభించాయి, మనకు అందుతున్న ప్రాథమిక సమాచారం పేరుకైతే కేవలం గంజాయి మాత్రమే సేవిస్తూ అతను టెస్ట్ చేసిన సందర్భంలో కూడా ఆ పాజిటివ్ గా వచ్చినట్టు తెలుస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో వీరు పోలీసులు పట్టుబడినప్పుడు డ్రగ్స్ కాదు, కేవలం గంజాయి మాత్రమే ఆ సేవిస్తూ అతను టెస్ట్ చేసిన సందర్భంలో గంజాయి పాజిటివ్ గా వచ్చినట్లుగా.